మీకు తెలుసా, రీసెంట్గా నమీబియా ప్రభుత్వం తాజాగా ఒక నిర్ణయం తీసుకుంది. లిటరలీ మీరు అది వింటే షాక్ అవుతారు. ఆ దేశ ప్రజల ఆహార కొరతను తీర్చడానికి వైల్డ్ యానిమల్స్ని చంపి ఆ మాంసాన్ని పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది. మరి ఎందుకని ఇంత కఠినమైన నిర్ణయం తీసుకుంది? కొన్ని దేశాలేమో యానిమల్స్ లేక ఇంపోర్ట్ చేసుకుంటారు వేరే దేశాల నుంచి, కానీ ఈ దేశం మాత్రం వైల్డ్ యానిమల్స్ని చంపి అక్కడ ఏర్పడినటువంటి ఆహార కొరతని తీర్చాలనుకుంటుంది. సో మనందరికీ తెలిసిందే, ఆఫ్రికా అనగానే మనకి మ్యాక్సిమం పేద దేశాలే గుర్తొస్తాయి. అండ్ అక్కడ పేదరికం అఫ్ కోర్స్ మనందరికీ తెలుసు. ఆఫ్రికాలో న్యాచురల్ రిసోర్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి, దట్టు పేదరికం కూడా ఎక్కువగానే ఉంది కదా. ఆఫ్రికాలోని దేశాలన్నీ కూడా తీవ్ర కరువుతో విలవిల్లాడిపోతుంటాయి. అందులో ఈ నమీబియా కూడా ఒకటి. సో ఈ నమీబియా ఒక లిస్ట్ కూడా రాసుకుంది ఈ దేశం, అంటే ఏ ఏ జంతువుల్ని ఎంత మొత్తంలో చంపాలని. సో అందులో eighty three elephants, sixty wild buffaloes, three hundred zebras, hundred blue wildebeest, hundred eland, fifty impala అనే ఒక రకమైన జింకలు. సో వీటినైతే లిస్ట్ చేసింది అక్కడ అటవీ శాఖ. అండ్ వీళ్ళైతే వీటిని చంపడానికి మళ్ళీ ప్రొఫెషనల్ వేటగాళ్ళని పెట్టి మరీ చంపాలనుకుంటుంది. సో ఈ దేశం ఏమని భావిస్తుందంటే, సో ఆ దేశంలో వచ్చిన కరువుకి కారణం కూడా అధికంగా ఉన్నటువంటి జంతువులే అని అక్కడి ప్రభుత్వం భావిస్తుంది. సో ఈ నీటి కొరత తగ్గించాలంటే ఈ జంతువులని చంపడం వల్ల అప్పుడు జంతువులు తగ్గుతాయి కదా. సో అక్కడి ప్రభుత్వం ఈ పని చేయడం ఇదైతే మొదటిసారి కాదు. ఆల్రెడీ అక్కడే కరువు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో నూట యాభై ఏడు జంతువులను చంపి యాభై ఆరు వేల ఎనిమిది వందల కిలోల మాంసాన్ని అయితే పంపిణీ చేసింది అక్కడి ప్రభుత్వం. అండ్ వాళ్ళ కాన్స్టిట్యూషన్ ప్రకారమే ఈ యానిమల్స్ని చంపామని కూడా ఆ గవర్నమెంట్ అయితే చెప్తుంది. సో ఐక్యరాజ్య సమితి ఏం చెప్తుందంటే నమీబియాలో ఎయిటీ ఫోర్ పర్సెంట్ ఆహార నిల్వలు అయిపోయాయని చెప్తుంది. సో మీరేమనుకుంటున్నారు ఈ విషయం పట్ల? ఆహార కొరత తీర్చడానికి జంతువుల్ని చంపడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒకవేళ అన్ని దేశాలు కలిసి హెల్ప్ చేస్తే ఈ సమస్య తగ్గుతుందంటారా? లేదంటే ఈ జంతువుల్ని వేరే దేశాలకి అమ్మడం వల్ల ఆ వచ్చిన మనీతో ఈ దేశ ఆహార కొరతని తీర్చొచ్చు అంటారా? అసలు మీ అభిప్రాయం ఏంటి? మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching. That's it for today. Bye.